హలో అండి, welcome to my channel. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కోసం అలసందలతో ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా సింపుల్గానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్నాక్స్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్ అలసందలు యాడ్ చేసుకోవాలి. అందులో వాటర్ పోసుకొని 7 to 8 hours వరకు నానపెట్టుకోవాలి. 8 అవర్స్ తర్వాత ఇలా అలసందలు ఉబ్బుగా వస్తుంది. వీటిల్ని నీట్గా వాష్ చేసుకొని ఒక పొడి క్లాత్ మీద వేసుకోవాలి. వీటి మీద ఏమైనా తడి ఉన్నా కానీ పూర్తిగా డ్రై అయ్యేంత వరకు 5 to 10 minutes వరకు ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అలసందల్ని అందులో వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి అలసందలన్నీ ఈవెన్గా రోస్ట్ అయితే ఇవి ఆటోమేటిక్గా ఆయిల్ పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు బాగా రోస్ట్ అయిపోయిన తర్వాత ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక హాఫ్ కప్ పల్లీలు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి కూడా బాగా రోస్ట్ అయిన తర్వాత ఇంతకు ముందు వేయించుకున్న అలసందల్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కరివేపాకును కూడా వేసుకొని బాగా వేయించుకొని అలసందలు పల్లీలు వేసుకొని రుచికి సరిపడేంత సాల్ట్ని యాడ్ చేసుకొని కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి.
ఇలా కలిపిన వాటిని పిల్లలు చాలా టేస్టీగా తింటారు. చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోయింది కదా. బయట కొనే బదులు ఇంట్లోనే చాలా ఈజీగా పిల్లలకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే స్నాక్స్ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీరు ట్రై చేసి చూడండి. Thanks for watching.